ఎన్నికలు అయిపోయాక కూడా అక్కడ ఆ నాయకుడే పెత్తనం చలాయిస్తున్నాడా? ఆయనకు మంత్రి అండదండలు ఉండడంతో పార్టీ సీనియర్లు కూడా సైలెంట్ అవుతున్నారా? నామినేటెడ్ పదవులతో పాటు ఆయన చెప్పిన వారికే పదవులు వస్తాయని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత? సొంత జిల్లా నేతల పెద్దరికం చెల్లకుండా పక్క జిల్లా నేత పరపతి నడవడంతో పార్టీని నమ్ముకున్న నేతలు నైరాస్యంలో కొట్టుమిట్టాడుతున్నారా? ఇంతకీ ఎవరా నేత? ఏ జిల్లా కథ ఇది? Let's watch.
Assembly, parliament ఎన్నికలు ముగిసిన adilabad జిల్లా కాంగ్రెస్లో అంతర్గత పోరు చిచ్చు మాత్రం చల్లారడం లేదు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా adilabad నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇతర జిల్లా నేతని కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా స్థానిక కాంగ్రెస్ నేతల్ని పట్టించుకోకుండా తనకున్న పరిచయస్తులతోనే కలుపుకుని అంతా తానే వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నాయకుడితో స్థానిక నేతలు అసహనానికి గురికాగా కార్యకర్తలు గందరగోళానికి లోనయ్యారంటున్నారు సొంత పార్టీ నేతలు. ఎన్నికలు అయిపోయాక కూడా జిల్లా రాజకీయాల్లో జోక్యం చేసుకుంటూ షాడో నేతగా కొనసాగుతున్నారని సొంత పార్టీ నేతలే విమర్శలు చేస్తున్నారు. ఓ మంత్రి అండదండలు పుష్కలంగా ఉండడంతో రోజురోజుకి ఆయన ఆధిపత్యం పెరిగిపోతుండటంతో నామినేటెడ్ పోస్టుల కోసం ద్వితీయ శ్రేణి నేతలు ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. నామినేటెడ్ పోస్టులతో పాటు జిల్లాలో ఇతర వ్యవహారాల్లోనూ ఆయన నాయకుడి జోక్యం పెరిగిందనే టాక్ ఉంది. అధికారులపై కూడా ఆయన ఒత్తిడి తీసుకొస్తున్నారని, తన మాట వినని అధికారులకు మంత్రి పిఏ ద్వారా ఫోన్లు చేయించి ఒత్తిడి పెంచుతున్నారనే విమర్శలున్నాయి. ఇలాంటి వ్యవహారాల్లోనే ఆ షాడో లీడర్ స్వప్రయోజనాలు చూసుకుంటున్నారని జిల్లాలో ప్రచారం జరుగుతోంది. పొరుగు జిల్లాకు చెందిన ఆ నాయకుడు మొదట పార్టీ టీపీసీసీ బాధ్యుడిగా జిల్లా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారంటున్నారు. మంత్రికి అత్యంత సన్నిహితుడు కావడంతోనే ఆయనకి బాధ్యతలు అప్పగించారని చెవులు కొరుక్కుంటున్నాయి పార్టీ వర్గాలు. ఈ వ్యవహారాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్న షాడో లీడర్ లోక్సభ పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో తన ఆధిపత్యాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టారంటున్నారు. ఈ నాయకుడు చివరికి ఏకంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలను కూడా శాసించే స్థాయికి చేరుకున్నారని కాంగ్రెస్ శ్రేణులు గుసగుసలాడుతున్నాయి. ఎన్నికల సమయంలో పార్టీ అధిష్టానం కీలక బాధ్యతలు అప్పగించడంతో నేతలు, కార్యకర్తల్లో ఈ షాడో లీడర్ ప్రాధాన్యం పెరిగిందట. ప్రచారంతో పాటు ఇతర అంశాలపై ఇన్ఛార్జీలు ఆయనపైనే ఆధారపడాల్సి వచ్చిందట. దీంతో ఆయన స్థానిక రాజకీయ పరిస్థితుల్ని, ఇక్కడి నేతల బలహీనతలను తెలుసుకుని తనకు అనుకూలంగా మలుచుకున్నారని అంటున్నారు. తనకు విలువ ఇవ్వని నాయకులను పక్కన పెట్టే ప్రయత్నం కూడా చేశారంటున్నారు. ప్రస్తుతం జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఈ షాడో లీడర్ కార్యకలాపాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పదవుల పందేరాన్ని కూడా ఈ షాడో లీడర్ తనకు అనుకూలంగా మలుచుకున్నారని, నామినేటెడ్ పోస్టులు ఇప్పిస్తానంటూ ఆశావహుల దగ్గర చేతివాటం చూపారనే విమర్శలొస్తున్నాయి. నియోజకవర్గాల congress party ఇన్ఛార్జీలు ఎమ్మెల్యే, మంత్రికి ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో జిల్లా నేతలు స్వయంగా ఈ వ్యవహారాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లారట. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యక్షమై పాతుకుపోయే ప్రయత్నాల్లో ఉన్న ఆ నాయకుడి జోక్యం తగ్గకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఈ ప్రభావం ఉంటుందని adilabad నేతలు కలవరపడుతున్నారు. ఇదే విషయాన్ని కొందరు జిల్లా నేతలు సీఎంకు వివరించినట్టు చెబుతున్నారు. జిల్లా నేతల ఫిర్యాదుతో సీఎం కూడా దీనిపై సీరియస్ అయ్యారని, ఆ నాయకుడు జిల్లా కాంగ్రెస్ కార్యకలాపాల్లో జోక్యం చేసుకోకుండా చూడాలంటూ రాష్ట్ర స్థాయి నేతలకు సూచించినట్టు సమాచారం. ఎందుకు ప్రోత్సహిస్తున్నారని ఆ మంత్రిపై కూడా సీఎం అసహనం వ్యక్తం చేశారని టాక్ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తోంది. మరి షాడో నేత ఆగడాలు ఇక్కడితో ఆగుతాయా, లేదంటే లోక్సభ ఎన్నికల సీనే మళ్లీ మళ్లీ రిపీట్ అవుతుందో చూడాలి మరి.